హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బావిలోకి కారు దూసుకెళ్లడంతో ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. మరో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. ఇక పీలేరు మండలం బాలమువారిపల్లి సమీపంలో ఆదివారం తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. మృతులను కర్ణాటక రాష్ట్రం కోల్కూరుకు చెందిన శివన్న, లోకేష్, గంగరాజులుగా గుర్తించారు. వీరు వ్యక్తిగత పనుల నిమిత్తం ఏపీకి వచ్చి తిరిగి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో కారులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ముగ్గురు మృతి చెందగా ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారు. మృతదేహాలను బావిలో నుంచి వెలికి తీశారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇక డ్రైవరు నిద్రమత్తు కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే కాకినాడ జిల్లా తుని జాతీయ రహదారిపై శనివారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని కారు వెనకాల నుంచి ఢీకొట్టడంతో ముగ్గురు మరణించారు. ఇక ఈ ప్రమాదం శనివారం తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో జాతీయ రహదారి 16లోనే తుని వద్ద జరిగింది. కారులోనే ఇద్దరు ప్రయాణికులు అక్కడికక్కడే మరణించగా మరొకరు స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని పోలీసులు తెలిపారు. అయితే ఇనుప కడ్డీల లోడు లారీని నిబంధనలకు విరుద్ధంగా నిలిపి ఉంచటమే ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తుంది. ఇక ఐదుగురు సేల్స్ ఎగ్జిక్యూటివ్లు వైజాగ్లో జరిగిన ఆఫీస్ సమావేశం నుంచి రాజమండ్రికి కారులో తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. ఇక వారిలో ముగ్గురు ప్రమాదంలో మరణించారని చెప్పారు. ఈ ప్రమాదానికి సంబంధించి పోలీసులు BNS section 104A కింద కేసు నమోదు చేశారు.